అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Chinthapandu pulihora అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరికీ ఇష్టమే కదండి. కానీ పులిహోరను చేయాలంటే ఎక్కువ ప్రాసెస్ అని దాన్ని ఫంక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే చేసుకుంటాం. ఈరోజు మన వీడియోలో అంత శ్రమ లేకుండా ఇలా పొడి చేసి పెట్టుకుంటే కేవలం ఐదే ఐదు నిమిషాల్లో మనం చింతపండు పులిహోరను రెడీ చేసుకోవచ్చండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు వరకు చింతపండుని తీసుకుని వేయించుకోండి. చింతపండుకు ముందే కాడలు అవి తీసుకుని ముద్ద కింద కాకుండా విడివిడిగా వేసుకుని వేయించుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఈ చింతపండుని వేయించుకోండి. వేడి మీద చింతపండు పట్టుకుంటే మీకు మెత్తగా అనిపిస్తుందండి. చల్లారిన తర్వాత ఇది క్రిస్పీగా అవుతుంది. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసుకుని వేయించుకోండి. మనం వేయించుకుని ఈ పప్పు దినుసులన్నింటినీ కూడా అసలు మాడకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా యాడ్ చేసుకుని రెండింటిని కలుపుతూ వేయించుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని, ఒక టేబుల్ స్పూన్ మిరియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. మనం వేసుకున్న పప్పు దినుసులు అన్నీ వేగినాయి అని అనుకున్నప్పుడు మాత్రమే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి వేయించుకోండి. చివరగా ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని వేయించుకోండి. ఇలా పొడి చేసి పెట్టుకుంటే కేవలం మీరు ఐదు నిమిషాల్లోనే పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం వేయించుకున్న కరివేపాకును పట్టుకున్నప్పుడు అది పొడి అయ్యే వరకు మనం వేయించుకోవాలి. కడాయిలో ఒక పది పన్నెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటిని కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఎండుమిర్చి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక టీ స్పూన్ కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. మన పొడిలో ఇలా కళ్ళుప్పును వేసుకుంటే అది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇవి మెత్తగా పొడి అయిన తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చిని, వేయించుకున్న కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చింతపండు పొడిని మనం మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలపడం ఇబ్బందిగా ఉంటే వీటిని మిక్సీలో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. నెలల పాటు నిలవ ఉండే చింతపండు పులిహోర పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కేవలం ఐదు నిమిషాల్లోనే చింతపండు పులిహోరను రెడీ చేసేయచ్చు. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని వేయించుకోండి.
పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పోపు దినుసులను కూడా వేసుకుని రెండింటినీ కలుపుతూ వేయించుకోండి. ఇలా పొడి చేసి పెట్టుకుంటే పిల్లలకి లంచ్ బాక్సులు హడావిడి లేకుండా సింపుల్గా పులిహోరను రెడీ చేసి పెట్టేయచ్చండి. పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిని హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. ఇవన్నీ వేగుతున్నప్పుడే ఒక కరివేపాకు రెమ్మను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఒక్కసారి ఇలా పొడిని చేసి పెట్టుకుంటే ఇది మనకు చాలా హెల్ప్ అవుతుందండి. మనం వేసుకున్న పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోండి. కప్పు రైస్కి మనం రెడీ చేసుకున్న పులిహోర పౌడర్ని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులో కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే మన చింతపండు పులిహోర ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోయిందండి. ఈ పులిహోర పౌడర్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.